Hi friends, junior NTR నటించిన లేటెస్ట్ చిత్రం devara. ఈ చిత్రంలో janhvi kapoor హీరోయిన్గా నటిస్తే సైఫ్ అలీ ఖాన్ మెయిన్ విలన్గా నటించారు. ఈ మూవీకి koratala siva డైరెక్టర్. koratala siva ntr వీరిద్దరు కాంబినేషన్లో ఇది రెండవ చిత్రం. ఈ నెల 27న వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. మంచి హైప్ ఉంది కదా ఫ్రెండ్స్, మామూలుగా హైప్ లేదనమాట. ఇప్పటికే ఓవర్సీస్లో $1.5 మిలియన్ కలెక్ట్ చేసిందనమాట. 50,000కు పైగానే టికెట్స్ సేల్స్ అయిపోయింది ప్రీ సేల్స్ పరంగా ఓవర్సీస్లో. మంచి బిజినెస్తో పాటు మంచి కలెక్షన్ కూడా రాబోతుంది ఓవర్సీస్లో. అయితే నైజాం ఏరియాలో ntr యొక్క సినీ కెరీర్లోనే బెస్ట్ బిజినెస్ అయితే జరుపుకుందనమాట. తను సోలోగా నటించిన లాస్ట్ చిత్రం వచ్చేసి అరవింద సమేత వీరరాఘవ చిత్రం. ఆ చిత్రం వచ్చేసి 20.5 కోట్ల బిజినెస్ అయితే జరుపుకుంది ఓవర్సీస్లో. ఇప్పుడు వచ్చేసి devara movie 44 కోట్ల వరకు ప్రీరిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందన్నమాట. ntr కెరీర్లోనే బిగ్గెస్ట్ రికార్డ్ అని చెప్పాలి నైజాం ఏరియా పరంగా చూస్తే. అయితే నైజాం ఏరియా పరంగా చూస్తే ఈ చిత్రం టాప్ 5గా నిలిచింది బిజినెస్ పరంగా. టాప్ 1లో వచ్చేసి RRR movie ఉంది. టాప్ 2లో కల్కి 2898 AD movie ఉంది. టాప్ 3లో సలార్ మూవీ ఉంది. టాప్ 4లో ఆది పురుష్ ఉంది. టాప్ 5లో Devara పార్ట్ 1 చిత్రం ఉంది. నైజాం ఏరియాలో బిజినెస్ పరంగా ntr కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పాలి బిజినెస్ పరంగా నైజాం ఏరియాలో. అంటే RRR మూవీలో కూడా ntr ఉన్నాడు కదా, మరి ఆ మూవీని మనం అనుకోవచ్చు కదా అంటే అది మల్టీ స్టారర్ మూవీ అనమాట. రామ్ చరణ్ కూడా అందులో నటించారు కాబట్టి మనం దాన్ని పరిగణలోకి తీసుకోవడానికి కుదరదు. సోలోగా ఉన్న వాటిని మనం తీసుకోవాలన్నమాట. NTRకి బిగ్ రికార్డ్ అనే చెప్పాలి నైజాం ఏరియాలో. అయితే ఈ చిత్రంపై ఉన్న హైప్ని బట్టి చూస్తే ఫస్ట్ డే బీభత్సమైన కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో 1200 పైగా థియేటర్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. రిలీజ్ టైం దగ్గర పడే కొద్దీ ఇంకా స్క్రీన్స్ పెరిగే అవకాశం కూడా ఉందన్నమాట. బాలీవుడ్లో ఈ మూవీ బీభత్సం సృష్టించే అవకాశం అయితే ఉంది. మంచి కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.